ఇప్పుడు మనం వివాహ యోగం లేని జాతకాల గురించి పరిశీలించామనుకోండి, ఈ లగ్నానికి కానీ చంద్రుడి నుంచి కానీ అలాగే సప్తమాధిపతి నుంచి కానీ అదే డిగ్రీల భాగంలో సప్తమంలో శని స్థితి పొందితే కనుక వీళ్ళకి వివాహ యోగం ఉండదని చెప్పొచ్చు. ఇందులో మళ్ళీ కొన్ని మినహాయింపులు ఉంటాయి. ఆ సప్తమ భావం మకర కుంభాలు కానీ తులగాని అయితే కనుక మళ్ళీ వివాహ యోగం కొంచెం లేటుగా అయ్యే అవకాశం ఉంటుందని చెప్పాలి. లేదు లగ్నంలో అదే డిగ్రీల్లో శని స్థితి పొందినా కూడా వీళ్ళకి వివాహ యోగం ఉండదని కూడా చెప్పాలి మనం. అంటే మీరు చూసుకుంటే కనుక సప్తమ భావం శని డిగ్రీలు ఏదైతే ఉంటుందో దానికి ఆపోజిట్గా సప్తమాధిపతి డిగ్రీలు ఉండకూడదు, లగ్న డిగ్రీలు ఉండకూడదు, అలాగే చంద్రుడి యొక్క స్థితి ఉండకూడదు. ఈ క్యాలిక్యులేషన్ కొంచెం జాగ్రత్త చేయాలి. ఇంకా శని స్వస్థానాల మకర కుంభాలు తులలో ఉచ్చస్థితి ప్లేస్ అయితే కనుక వివాహ యోగం లేటుగా ఉంటుందని మీరు గమనించాలి.